హాయ్ అండి. మనం ఇల్లు క్లీన్ చేసుకునే దాంట్లో ఎక్కువ కష్టమైన పని అంటే ఈ సీలింగ్ ఫ్యాన్లు క్లీన్ చేసుకోవడమే. ఇవి క్లీన్ చేయాలంటే ఇంకొక మనిషి తోడు ఉండాలి, ఎందుకంటే పైకి ఎక్కి క్లీన్ చేసుకోవాలి కదా. ఈ ఫ్యాన్లు క్లీన్ చేసుకునేదానికి ఒక నాలుగు రకాల టిప్స్ అయితే చూపిస్తానండి. మీకు ఏది యూస్ఫుల్గా ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ల్యాడర్లు, పెద్ద పెద్ద స్టూళ్ళు అవే ఉండవు కాబట్టి వాళ్ళు క్లీన్ చేసుకునే దానికి కూడా సింపుల్గా ఉండేటట్టు ఒక మంచి టిప్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ల్యాడర్ కానీ పెద్ద స్టూల్ కానీ ఉండే వాళ్ళే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. కాకపోతే డస్ట్ అనేది కొంచెం కూడా మనకి కింద పడదు. మామూలుగా ఫ్యాన్ క్లీన్ చేసామంటే కింద బూజుకర్రతో ఇదిలిస్తాం కదా మనము, అదంతా కింద పడిపోయి మళ్ళీ ఇల్లంతా చుమ్ముకొని అంతా గందరగోళం అయిపోతుంది. అలా కాకుండా మనకి కొంచెం అంటే కొంచెం కూడా కింద పడకుండా రెండే నిమిషాల్లో ఫ్యాన్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే స్పాంజ్ ఉంటుంది కదా, ఆ స్పాంజ్ని ఇలా రెండుగా కట్ చేసేసుకోండి. పాత do tooth బ్రష్లు ఉంటాయి కదా ఇంట్లో వాడకుండా పడేసినవి, అవి ఒక రెండు తీసుకొని వాటి మధ్యలో ఇలా సెట్ చేసేసుకొని ఆ రెంటికి కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ లాంటిది కానీ దారం కానీ తాడు కానీ ఏదైనా వేసి ఇలా కట్టేసుకోండి. మనకి అది ఇలా పట్టుకునేదానికి గ్రిప్గా ఉంటుందండి ఆ రబ్బర్ బ్యాండ్ వేయటం వలన. దీంతో క్లీన్ చేస్తే డస్ట్ కింద పడదా అని అనుకో అనుకుంటారు కదా, అంటే డస్ట్ కింద పడదని చెప్పాను కదా. అది ఎలాగంటే ఏదైనా పెళ్లి కార్డు ఉంటుంది కదా, గట్టి అట్ట కానీ పెళ్లి కార్డు కానీ ఏదైనా ఉంటే దాన్ని ఇలాగా డబల్ టేప్ కానీ చిన్న గమ్ కానీ ఏదైనా వేసేసి ఇలాగా స్టిక్ చేసేసుకోండి. మనం ఫ్యాన్ క్లీన్ చేసినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా దీంట్లోకే వచ్చి పడుతుంది. ఇప్పుడు చాట అలాంటిది ఏదైనా గట్టి వస్తువు పెట్టామంటే బరువుకి మనము పట్టుకోలేము దాన్ని. ఇలాగా చిన్న అట్ట ముక్క లాంటిది కానీ అయితే ఈజీగా ఉంటుంది. ఇలా స్పాంజ్ని ఫ్యాన్ రెక్కల మధ్యలో అలా పెట్టేసి ఇలా లాగేసామంటే దానికి ఉండే డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా ఆ అట్ట ముక్క పెట్టాం కదా దాంట్లో పడిపోతుంది, ఒక్కరో కూడా కింద పడదు మనకి అసలుకి. రెండు నిమిషాల్లో ఫ్యాన్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే స్టూల్ కానీ ల్యాడర్ కానీ ఏమన్నా ఉంటేనే కుదురుతుందండి, అంటే మనం పైకి ఎక్కి క్లీన్ చేసుకోవాలి కదా అందుకని. కానీ ఈజీగా క్లీన్ అవుతుందండి, చాలా బాగా పోతుంది డస్ట్ అనేది. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, మనకి ఇదంతా కింద పడకుండా ఉంటుంది ఇలా కానీ చేసామంటే. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానన్నా కదా, మన దగ్గర జీన్స్ ప్యాంట్లు కానీ లేదంటే కాటన్ ప్యాంట్లు కానీ పిల్లల డ్రెస్సులు ప్యాంట్లు ఉంటాయి కదా, ఒక ప్యాంట్ ఒకటి తీసుకోండి. కాటన్ ప్యాంట్ తీసుకుంటున్నాను నేనైతే మా పాపది. ఇది ఒక సైడు కట్ చేసుకోండి, మనకి ఒక కాలు మోయనం కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే దిండు కవర్ ఉంటుంది కదా దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. పిల్లో కవర్ ఏంటంటే వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పక్కకి వెళ్ళిపోతుందండి. ఇదైతే మనకి ఫ్యాన్ రెక్క ఎంత వెడల్పు ఉంటుందో అంతే ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. లాస్ట్ సైడు ఒక చిన్న ముడిగాని వేసుకున్నామంటే డస్ట్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంతో ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను చూడండి. అసలు చాలా సింపుల్ అండి, డస్ట్ అస్సలు కింద పడదు కొంచెం కూడా మనకి.
మనం ఎంత అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నా సరే ఇప్పుడు ఉండే డస్ట్కి ఏంటంటే ఊరికే ఫ్యాన్లకంతా డస్ట్ పట్టేస్తుందండి. బయట వెహికల్స్ వెళ్ళడం వల్ల ఏంటంటే డస్ట్ అనేది ఇంట్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అదంతా ఈ ఫ్యాన్లకే అంటుకుంటుంది. మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోలేదంటే చూడండి ఎంత వచ్చేసిందో. ఒక్కసారి ఇలా వేసి లాగేసామంటే మొత్తం వచ్చేస్తుంది, ఒక్క రో కూడా ఉండకుండా. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి యూజ్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకా ల్యాడర్ కానీ స్టూల్ కానీ మా దగ్గర ఏమీ లేదు అనుకునే వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇది చాలామందికి తెలుసండి. మనము బట్టలు హ్యాంగ్ చేసుకుంటాం కదా హ్యాంగరు, దానికి ఏదైనా క్లాత్ని ఇలాగా ముడి వేసేసుకోండి. లేదంటే టవల్ కానీ ఏదైనా సరే ఒక పిన్నిస్ కానీ దారం కానీ ఏదైనా తీసుకొని ఇలాగా చుట్టేసుకోవచ్చు. ఇదైతే ఎక్కువ డస్ట్ ఉంటే పెద్దగా పోదండి. మనకి అప్పుడప్పుడు ఒక వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి పై పైన తుడుచుకుంటారు కదా, వాళ్ళకైతే ఈజీగా పోతుంది. కానీ ఎక్కువ డస్ట్ ఉంటే అయితే పోదండి నిజంగా. చాలామంది ఇది బాగా పోతుంది అంటారు, కానీ ఇది అంతగా ఏం పోదు. మనం వారానికి ఒకసారి చేసుకున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఇలా చుట్టేసుకొని లాస్ట్లో ఒక పిన్ పెట్టేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా అంతా చుట్టేసుకున్న తర్వాత లాస్ట్ ఒక పిన్ పెట్టేసుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత ఏదైనా కర్ర ఉంటుంది కదా ఇంట్లో, ఆ కర్రకి ఇలా తాడు వేసి కట్టేసుకోండి. ఇప్పుడు ఫ్యాన్ని స్టూల్ కానీ ల్యాడర్ కానీ ఏం లేకపోయినా సరే ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదైతే డస్ట్ అనేది కింద పడుతుంది. నేను ఫస్ట్లో స్పాంజితో చూపించాను కదా, అదైతే డస్ట్ అస్సలు కింద పడదు. ఇదైతే మనకి ఇలా ఫ్యాన్కి పెట్టి రుద్దినప్పుడు దానికి ఉండే డస్ట్ అనేది కింద పడిపోతుందండి. అందుకనే చెప్పానండి, ఇది డస్ట్ ఎక్కువగా ఉంటే యూజ్ అయ్యేది కాదు. మనం వారానికి ఒకసారి పై పైన దుమ్ముంది తుడుచుకోవచ్చు అనుకునే దానికైతే ఇది అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు చూపించిన వాటన్నిటికంటే కూడా ఇంకా ఈజీ మెథడ్ ఉందండి. అదేంటో ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా చాలా ఈజీ మెథడు. ఏం లేదండి, ఒక క్లాత్ తీసుకొని చక్కగా ల్యాడర్ కానీ స్టూల్ కానీ వేసుకొని చేతితో తుడిచేసుకోవడమే. నిజమే కదండి, అన్నిటికంటే ఈజీ మెథడ్ ఇదే. ఇవన్నీ చేసుకునే బదులు ఒక క్లాత్ తీసుకొని చక్కగా ఏ స్టూలో ల్యాడరో వేసుకొని తుడిచేసుకున్నామంటే నిమిషంలో అయిపోతుంది.